అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా మనము ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలామంది రైతులు ప్రతి పంట వేసేవాళ్ళు, టమాటే కాదు, మొక్కజొన్న, బ్రింజాలు కానీ, మిరప కానీ, కాకర, బీర, మొత్తం అన్ని పంటలు పెట్టే రైతులు చాలా అంటే చాలా ఇబ్బంది పడినారు. ఏమంటే మనము అధిక వర్షాలతో కానీ, ఒకసారి వచ్చి వర్షాలు అధికంగా పడినాయి, ఒకసారి వచ్చి ఎండలు ఎక్కువ వచ్చినాయి, వర్షాలు లేకుండా, అదేవిధంగా వైరస్ వచ్చింది. చాలా విధంగా ఒకసారి వచ్చి వైరస్ రావడం కానీ, ఒకసారి వచ్చి ముడత రావడం కానీ, ఒకసారి వచ్చి ఊజీ కొట్టడం కానీ, ఒకసారి వర్షాలతో కొట్టకపోవడం కానీ, ఒకసారి ధోనితో కానీ, ఒకసారి అన్ని రకాలతో చాలామంది రైతులు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతి ఒక్క రైతు కూడా ఇబ్బంది పడినారు. ఏదో నేను చూసి చెప్పటం కాదు, ప్రతి ఒక్క రైతన్న వాళ్ళు చెప్పితేనే నేను మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క ఏరియాలోనూ ఆంధ్రప్రదేశ్లో అయితేమి, కర్ణాటకలో అయితేమి, తెలంగాణ అయితేమి, ఈవెన్ తమిళనాడు అయితేమి, నార్త్ ఇండియా తీసుకుంటే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ప్రతి రాజస్థాను, ప్రతి ఏరియాలోన వర్షాలు అనేది బాగా పడినాయి. ప్రతి ఒక్క చెరువు కూడా నీళ్ళు అయితే బాగా వచ్చినాయి. ఆ విధంగా రావడం వల్ల ప్రతి ఒక్క రైతు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అనేది చాలా అనేది చాలా కీలకంగా మారిపోతుంది. ఎందుకోసమంటే ప్రతి ఒక్క రైతన్న కూడా కొద్దిగా ఆలోచించి కొద్దిగా ముందరికి డిసిజన్ అనేది, నిర్ణయం అనేది తీసుకోవాల్సిన ఆసన్నమైతే ఉంది. ఎందుకోసమంటే ప్రతి ఒక్క ఏరియాలోన వాటర్ రిసోర్స్ అనేది బాగుంది, ప్రతి బోర్లైనా నీళ్ళు అనేది బాగా వస్తున్నాయి. అందుకోసము వాళ్ళు ఏదో పంట పెట్టాలంటే ఏదో మా ఊర్లో ఒక రైతు, ఒక ఊర్లో రామాపురంలో ఒక రైతు పది ఎకరాలు టమాటా పెట్టాడంటే ఇంకా ఆ ఊర్లో ఉండే వాళ్ళు రైతులు ఇంకో ఇరవై మంది ఉంటే అందరూ టమాటా పెట్టేసేది. అలా కాదు, నిర్ణయం మార్చుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాటర్ అనేది ఎక్కువ వచ్చినాయి. ఈసారి అనేది ఫిబ్రవరి నుంచి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నుంచి అధికంగా వర్షాలు పడడం వల్ల నీళ్ళు అనేది అన్ని ప్రాంతాలు రావడం వల్ల నీళ్ళు రావడం వల్ల పంటలు అనేది ఎక్కువ పెట్టేకి ప్రతి ఒక్కరు కూడా ముందుకనేది వెళ్తున్నారు. అందుకోసం తగు జాగ్రత్తలు తీసుకోండి. మీరు ప్రతి ఒక్క రైతన్న ఒకే ఒకే ప్రతి రైతు కూడా ఒకే పంట పెట్టకుండా నాలుగు పంటలు పెట్టుకోండి.
టమాటా ఓ టమాటా కొంచెము, మొక్కజొన్న కొంచెం, మిరప కొంచెము, కాకర కొంచెము, బీర కొంచెము, ఇట్లాగా ప్రతి ఒక్క రైతు కూడా ఐదు ఎకరాల పొలం అంటే ఒక ఎకరా ఒక పొలం పెట్టుకోండి. అలాగ పెట్టుకున్నవాడు నష్టం అనేది జరగదు. అందుకోసం ప్రతి ఒక్క రైతన్నకు కూడా చెప్పేది రెండు వేల ఇరవై ఆరు అనేది చాలా కీలకంగా మారిపోతుంది. మీకు ఒకటే చెప్తున్నా, పులిని చూసి నక్క వాత పెట్టుకోకూడదు. ఎందుకంటే పులికి ఆల్రెడీ సార్లు అనేది ఉంటాయి, దానికి సార్లు ఉన్నాయని మనం నక్క వాత పెట్టుకోకూడదు. అందుకోసమే ప్రతి ఒక్క రైతన్నకు కూడా మీకు కొందరికి మనం చెప్పేది మీకు ఏదో నవ్వు రావచ్చు, ఇది యాక్చువల్ అయితే రియాలిటీ. మనం చాలా రియాలిటీగా దగ్గరగా చూసాం కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా నాకు చెప్పారు కాబట్టి వాళ్ళ ఒపీనియన్ మటుకే మీకు షేర్ చేస్తున్నా. జాగ్రత్తగా ఉండాల్సిన అవకాశం అనేది అవసరం అనేది చాలా వరకు అనేది మన చేతుల్లో ఉంది కాబట్టి రెండు వేల ఇరవై ఆరు అనేది కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అదేవిధంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోలు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద ఆల్గొట్టండి. Thank you friends.